యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలండి. ఈరోజు పైకి భక్తి వేషం, హృదయంలో మోసం అనేటువంటి టాపిక్ మీద మనం చెప్పుకోబోతున్నామండి. ప్రారంభిస్తూ ఉన్నాను చిన్న ప్రార్థనతో. మిక్కిలి నెన్నరగల తండ్రి, ప్రేమమూర్తి, కరుణామయ తండ్రి, మీ వాక్యమును నేను చెప్పబోతూ ఉండగా మీ యొక్క ఆత్మను నాలో ఉంచండి. ప్రతి మాటను మీ యొక్క ఆత్మ ద్వారా పలికించండి. వినుచున్నటువంటి బిడ్డలందరూ కూడా ఆధ్యాత్మికంగా మేలులు పొందినట్లు, ఆ బిడ్డలందరూ కూడా చక్కగా గ్రహించుటకు కావలసినటువంటి శక్తిని మీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి బిడ్డకు అనుగ్రహించగలరని ఈ కొద్ది మనవులు మన తండ్రి అయినటువంటి యేసుక్రీస్తు నామమున మీ దివ్య సముఖములో అప్పగించుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్. పైకి భక్తి వేషం, హృదయంలో మోసం, ఇదే ఇదే ప్రభువా నా విశ్వాస జీవితం, ఇదే ఇదే ప్రభువా నా విశ్వాస జీవితం. పైకి భక్తి వేషం, హృదయంలో మోసం, ఇదే ఇదే ప్రభువా నా విశ్వాస జీవితం. దాదాపు విశ్వాసులమైనటువంటి మనమంతా కూడా మనలో ఎక్కువ మంది నటించేటువంటి వాళ్ళే ఉన్నారు. బైబిల్లో కూడా మనకి చాలా విషయాలు అలాంటి నటించేటువంటి వారి విషయంలో చెప్తూ ఉందండి. ఆ వాక్యాలని మనం ఇప్పుడు ధ్యానించుకుందాం. మత్తయి సువార్త 15వ అధ్యాయము 7వ వచనం నుంచి చూసినట్లయితే, వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుషులు కల్పించు పద్ధతులు దైవోపదేశములను బోధించుచు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు అని యెషయా ప్రవక్త చెప్తూ ఉన్నాడండి. యెషయా ప్రవక్త ఏమని చెప్తూ ఉన్నాడే అంటే, పైకి మాత్రం నటిస్తూ భక్తిపరులాగా దేవుని దృష్టిలోను ప్రజల దృష్టిలోను కనిపిస్తూ వారు మనుషులు కల్పించినటువంటి పద్ధతులకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ వాటినే ప్రజలకు తిరిగి బోధిస్తూ ఉంటారండి. పైకి మాత్రమే వాళ్ళు నటిస్తూ ఉంటారు, దేవుణ్ణి ఆరాధిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు, పెదవులతో దేవుని ఆరాధిస్తున్నట్టుగా నటిస్తూ ఉంటారు. కానీ వారి హృదయంలో నిజంగా దేవుణ్ణి ఆరాధించేటువంటి మనసు వాళ్ళలో లేనే లేదు.
అలాంటి వారిని గురించి ఇక్కడ యెషయా ప్రవక్త రాశాడు. మత్తయి సువార్తలోను మరొక వాక్యం చెప్తున్నాడు 23వ అధ్యాయంలో, అయ్యో వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, మీరు మనుషుల ఎదుట పరలోక రాజ్యమును మూయుదురు అంటున్నాడు. అంటే పైకి మాత్రం వీళ్ళు నటిస్తూ దేవుని యొక్క వాక్యాన్ని ప్రజలందరికీ బోధిస్తూ ఉన్నారు. కానీ నిజంగా వారు హృదయాల్లో లేకపోవటం వలన, బయట వారి యొక్క ప్రవర్తన వేరేగా ఉండటం వలన, దేవునికి వ్యతిరేకంగా ఉండటం వలన ప్రజలను తప్పుదారి పట్టించి వారిని అంటే ప్రజలని లేదా విశ్వాసులని దేవుని యొక్క రాజ్యానికి దూరం చేస్తూ ఉన్నారు. ఆ విధంగా పరలోక రాజ్యాన్ని ప్రజలు ఎదుట వాళ్ళు మూస్తూ ఉన్నారు అనమాట. కాబట్టి ఇక్కడ నటన అనేది శాస్త్రులు, శాస్త్రం చక్కగా తెలిసినటువంటి వాళ్ళు, లేఖనం బాగా తెలిసినటువంటి వాళ్ళు, దేవుని యొక్క ప్రవచనాలు మొత్తం జాగ్రత్తగా చక్కగా చదివి గ్రహించుకున్నటువంటి వాళ్ళే నటిస్తూ ఉన్నారు. పరిసయ్యులారా అన్నారు. ఎక్కడ చూసినా, ఏ రోడ్డు మీద చూసినా నటిస్తూ భక్తి పరులలాగా దేవుని కోసం ఎదురు చూస్తున్నటువంటి వారిలాగా ఉండి కూడా వాళ్ళు నటిస్తూ ఉండటం వలన ప్రజలు విశ్వాసులని లేదా పరిసయ్యులని, శాస్త్రులని నమ్మలేకపోతున్నారు. నేడు దేవుని సేవకులమైనటువంటి మనం కూడా చాలా మంది అదే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నామండి. పైకి మాత్రం అందరికీ చెప్తూ ఉంటాం, దేవుని వాక్యాన్ని అందిస్తాం, దేవుని వాక్యాన్ని బైబిల్లో నుంచి తీసి అందరికీ చెప్తూ ఉంటాం. కానీ మనం ప్రవర్తించం, మన హృదయాల్లో లేదు. దేవుని వాక్యాన్ని ఇతరులకి చెప్పటమే కానీ మనకి మనం ప్రవర్తిస్తూ చెప్పినట్లయితే ప్రజలు అనుసరించి నడవటానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. ఏది మనం చెప్పేది ప్రజలకే కానీ మనకు కాదు అన్నట్టుగా మనం ప్రవర్తిస్తూ ఉంటాం అన్నమాట. అదే విషయాన్ని ఇక్కడ చెబుతున్నాడు. అయ్యో అయ్యో వేషధారులారా అంటూ ఉన్నారు. ఎందుకంటే మనకి రాబోయేటువంటి పరిస్థితి ఏ విధంగా ఉందనేది చూస్తుంటాం. చూడండి, 15వ వచనంలో 23లోని, వేషధారులైన శాస్త్రులారా, పరిసయ్యులారా, ఒకరిని మీ మతంలో కలుపుకొనుటకు మీరు సముద్రమును భూమిని చుట్టి వచ్చెదరు. అతడు కలిసినప్పుడు అతనికి రెండంతలు నరకపాత్రునిగా పరిసయ్యులైనటువంటి మీరును శాస్త్రులను అంటూ ఉన్నారు. ఆ రోజు క్రీస్తునాడు యూదుల కాలంలో. నేడైతే మనం కూడా ఊరూరు తిరుగుతాం, దేవుని యొక్క వాక్య పరిచయం చేస్తూ అందరినీ క్రీస్తు యొక్క దాసులుగాను క్రీస్తు యొక్క విశ్వాసులుగాను మారుస్తూ ఉందామని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ మన యొక్క ప్రవర్తన సరిగా లేకపోవటం వలన వాళ్ళని తప్పుదారి పట్టిస్తూ ఉన్నాం. దాని కారణంగా ఎవరైతే క్రీస్తు యొక్క బోధ చేస్తూ ఉంటారో, తప్పుడు బోధ చేస్తూ ఉంటారో వాళ్ళు రెండంతల శిక్షలు అనుభవిస్తారని చెప్తూ ఉన్నాను. అలాంటి నటన వద్దు, పైకి మాత్రం భక్తి వేసవద్దు, మీ హృదయంలో కూడా దేవుణ్ణి నింపుకోండి అని చెప్తున్నారు. యాకోబు పత్రిక 3వ అధ్యాయము 8వ వచనం నుంచి చూసినట్లయితే, ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు, అది మరణకరమైన విషముతో నిండి ఉన్నది, అది నిరర్గళమైన దుష్టత్వమే. ఏంటంటే ఏ మనుషుడు కూడా ఆఖరికి ఇశ్రాయేలీలను మొత్తాన్ని నడిపించినటువంటి మోషే ప్రవక్త అయినా సరే ఎవరికి కూడా వాళ్ళ యొక్క నాలుకను వాళ్ళు ఆధీనంలో ఉంచుకోవటం చేత కాలేదండి. దానితో అనేకమైనటువంటి అనర్థాలు వచ్చినాయి. ఈ రోజు కూడా మనము ఇతరులకు చెప్తున్నప్పుడు మన నాలుకను మనం ఆధీనంలో ఉంచుకోలేనట్లయితే మన యందు నమ్మికించినటువంటి విశ్వాసులకు దేవుని సన్నిధికి వాళ్ళని తీసుకురావటానికి మనము మన నాలుకను సరిగ్గా వినియోగించుకోకపోతే వాళ్ళకి కీడు చేసినట్టు అవుతూ ఉంటుంది. కాబట్టి మన నాలుకను మనము ఎప్పుడు ఆధీనంలో ఉంచుకోవాలి. అందుకే అంటూ ఉంటాడు, నీ నాలుక కింద సర్ప విషము దాగి ఉన్నది అని అంటూ ఉన్నాడండి. నాలుకను ఆధీనం చేసుకోకపోవటం వలన ఆ విషము ద్వారా దేవుని యొక్క బిడ్డలను దేవునికి దూరం చేస్తూ ఉంటాం. కాబట్టి ప్రజలారా, మనము ఎప్పుడైనా సరే దేవుణ్ణి స్తుతించేటప్పుడు పరిపూర్ణమైనటువంటి హృదయంతో, మనసుతో ఆయన్ని ఆరాధించాలి. ఆ వాక్యాన్ని కూడా ప్రజలకు, ఆయన బిడ్డలకు అందించాలి. ఇంకేమని చెబుతున్నాడంటే, ఆ నాలుకతో తండ్రి అయిన ప్రభువుని స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోటి నుండి ఆశీర్వచనమును శాపవచనమును బయలువెళ్ళును. అంటే ఇదే నాలుకతో బిడ్డలందరినీ ఆశీర్వదిస్తాం, దేవుని సన్నిధికి తీసుకొస్తాం, ఇదే నాలుకతో అందరినీ దూషిస్తూ ఉంటామండి. అంటే ఒక్క నాలుక నుండి శుభవచనము పలుకుతూ ఉన్నాము, శాపవచనం పలుకుతున్నాము. ఇదే నాలుక దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాము, అదే పోలికతో సృష్టింపబడినటువంటి మానవుని దూషిస్తూ ఉన్నాము. ఈ నాలుక అనేది ఒకే దానికి, ఏది మంచికి చెడుకి అది నివాస స్థానమైనట్టుగా ఉంది. దేన్ని ఉపయోగించాలనేది తెలియకుండా ఉంది. దాని ఇష్టం వచ్చినట్టు అది మనుషులను నడిపిస్తూ ఉందండి. ఒక చుక్కాని ఆ పెద్ద వాడిని మొత్తాన్ని ఏ విధంగా కదిలిస్తుందో, ఒక్క నాలుక మనల్ని స్వాధీనం చేసుకుని తన స్వాధీనంలో మనల్ని అందరినీ నడిపిస్తుంది. కాబట్టి మన నాలుకని మన ఆధీనంలో ఉంచుకోవటానికి మనము ప్రయత్నం చేయాలి. అందుకే చెబుతున్నాడండి, ఇంకా కింద ఏం చెబుతున్నాడంటే, నా సహోదరులారా, ఇలాగా ఉండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జలం నుండి ఏ తీయని నీరును చేదు నీరును ఊరునా? ఏమండి, ఒకే జలం నుండి తీయ నీరు చేదు నీరు రెండు వస్తాయా? మరి ఒకే జలం నుండి చేదు నీరు మంచి నీరు రానప్పుడు నీ నాలుక నుండి శాపవచనం ఎట్లాగొస్తుంది? అదే నోటి నుండి ఆశీర్వచనం ఎట్లాగొస్తుంది?
అంటే ఏదో ఒక్కదానికే పరిమితమై ఉండు. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నప్పుడు దేవుని వచనాలను అందరికీ మేలు కలిగే విధంగా, అందరినీ దేవుని యొక్క సన్నిధికి తీసుకుని వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలి. ఆ విధంగా చేయనట్లయితే అది మన యొక్క దుష్టత్వమే అవుతుంది. దేవుని యొక్క సన్నిధికి ఆయన యొక్క బిడ్డలను తీసుకురాకపోవటం అవుతుంది. కాబట్టి మనము నిత్యము ఆయన యొక్క సన్నిధిలో ఉండగా ఆయన పోలి ఆయన ఇచ్చినటువంటి ఆజ్ఞానుసారమే మనం నడుచుకోవాలి. ఇంకేమని చెప్తున్నాడంటే చూడండి, అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్లును ఊరవు. ఉప్పు నీళ్ళలో సముద్రంలో తీయటి నీళ్లు, తాగే నీరు వస్తుందా? రాదు. అట్లాగే నువ్వు దుష్టుడు అయినట్లయితే, నీలో దుష్టత్వం ఉన్నట్లయితే, నీ మనసే దుష్టత్వంతో కూడినదైనట్లయితే నీలో నుంచి దేవుని యొక్క దీవెనలు ప్రజలకు ఏ విధంగా అందించగలవు? అందించలేవు. అంటే నీలో ముందు నీ దుష్టత్వాన్ని తీసివేయి. దేవుని యొక్క మనసును నువ్వు పోలి ఉండు, క్రీస్తు యొక్క పోలికను నువ్వు పోలి ఉండు. అప్పుడు ప్రజలందరినీ కూడా దేవుని యొక్క సన్నిధికి తీసుకురాగలుగుతావు. దేవుడిచ్చేటువంటి ప్రతి వరాన్ని కూడా ప్రజలకు అందించగలుగుతూ ఉంటావు. కాబట్టి నీలో ఉన్నటువంటి దుష్టాన్ని తొలగించుకోవటానికి, దుష్టత్వాన్ని తొలగించుకోవటానికి ప్రయత్నం చేయాలి. చూడండి, ఇంకొక చోట చెప్తున్నాడు. ఇక్కడ సుంకరి సమరయుని ప్రార్థన కూడా చెప్తున్నాడు. చూడండి, లూకాసువార్త 18వ అధ్యాయంలో 10 నుంచి 14 దాకా, ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలబడి, దేవా, నేను చోరులను కాను, అన్యాయస్తులను, వ్యభిచారులైన ఇతర మనుషుల వలనైనా, ఇదిగో ఇక్కడ ఉన్నటువంటి ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అంటున్నాడు. దేవుడికి తెలియదా? నువ్వు అన్యాయస్తుడు లేదు తెలియదా దేవుడికి? మరి నువ్వు ఇక్కడ ఉన్నటువంటి సుంకరి లాంటి వాడువో కాదో దేవునికి తెలియదా? నువ్వు దొంగవాడువో కాదో దేవునికి తెలియదా? నువ్వు అన్యాయస్తుడు లేదు దేవునికి తెలియదా? అన్నీ దేవునికి తెలుసండి. దేవుని సన్నిధిలో నువ్వు చెప్పేది నీకు కావలసినటువంటి ప్రతి విషయాన్ని దేవుని సన్నిధిలో మొరపెట్టుకో. ఇంకొకళ్ళు పోల్చి చెప్పాల్సిన అవసరం లేదు. సమస్తం ఎరిగినటువంటి తండ్రి ఆయన నీ హృదయాంతరంగాలలో ఏమున్నా కూడా తెలుసుకోగలిగినటువంటి వ్యక్తి. కాబట్టి ఇక్కడ నీ ప్రార్థన దేవుని యొక్క సన్నిధిలో తగ్గింపుగా ఉండాలి. దేవునికి మొరపెట్టుకునేటువంటి విధంగా ఉండాలి. దేవుడు ఆలకించేటువంటి విధంగా ఉండాలి. ఇంకా పైగా చూస్తున్నాడండి ఈ పరిసయ్యుడు.
పరిసయ్యులన్నా కూడా యూదుల్లో ఒక తెగండి. ఇక్కడ చూడండి, ఈ పరిసయ్యుడు చెబుతున్నాడు, వారమునకు 2 మార్లు ఉపవాసము చేస్తూ నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుతున్నాను అని చెబుతున్నాడండి. నిన్ను ఉపవాసం ఉండి నిన్ను కడుపు మార్చుకోమని చెప్పలా. నువ్వు ఉపవాసం ఉండవలసినటువంటి ఇదేంటి అంటే, నీ దుష్టత్వానికి నువ్వు ఉపవాసం ఉండు, నీ క్రూరత్వానికి నువ్వు ఉపవాసం ఉండు, నీ వేషధారణకు ఉపవాసం ఉండు. కానీ ప్రజలను దేవుని యొక్క సన్నిధికి తీసుకొచ్చేటువంటి విషయంలోనూ సత్క్రియలు చేతులోనూ నువ్వు ఉపవాసం ఉండవలసిన అవసరం లేదండి. నువ్వు ఉపవాసం కోరటాల, నీ హృదయాన్ని మాత్రమే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీ హృదయాన్ని ఆయన కల్పించు, నీ పెదవులతో ఆయన స్తుతించు. ఆయన యొక్క సన్నిధిలో నీవు తల ఒగ్గి మనస్ఫూర్తిగా ఆయన్ని హృదయంలో చేర్చుకోవటానికి ప్రయత్నించు. అది ఆయన కోరుకుంటున్నది. ఇంకొకసారి చూడండి, అదే సమయంలో అక్కడే ఉన్నటువంటి సుంకరి ప్రార్థన చూడండి ఏ విధంగా అయితే, సుంకరి దూరముగా నిలుచుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు. ఏంటండి, ఆకాశం వైపు కన్నులు ఎత్తలేకపోతున్నాడు సుంకరి. ఎందుకని? ఆ ఆకాశం ఆయన యొక్క సింహాసనమై ఉందండి. ఆయన వైపు గుడి లోపలికి వెళ్ళి, దేవాలయం లోపలికి వెళ్ళి ఆయన ప్రార్థన చేయలేకపోతున్నాడండి. అది ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి నివాసమైంది, ఆలయమైంది. అలాంటి తగ్గింపు మనలో ఉందా? సుంకరి ప్రార్థనకి ఇక్కడ పరిసయ్యుని ప్రార్థనకి ఎంత తేడా ఉంది. ఇంకేమంటున్నాడు? దేవా, పాపినైన నన్ను కరుణించమని తగ్గింపుగా దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టుకుంటూ ఉన్నాడు సుంకరి. ఇక్కడ వీళ్ళిద్దరిలోనే ఎంత తేడా ఉందనేది మనము తెలుస్తూ ఉంది. ఇంకేమని చెప్తున్నాడు చూడండి, అతని కంటే ఇతడు నీతిమంతుడిగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నానని యేసుక్రీస్తు పలుకుతున్నాడండి. అంటే దేవుని యొక్క సన్నిధిలో ఆ విధంగా తగ్గింపుగా ఉండాలి. చూడండి, ఇంకోటి చెప్తున్నాను. మత్తయి సువార్త 23వ అధ్యాయము 25వ వచనం నుంచి 36వ వచనం దాకా. అయ్యో వేషధారులైన శాస్త్రులారా, మీరు గిన్నెయు పళ్ళెమును వెలుపటి శుద్ధి చేయుదురు గాని అవి లోపల దోపుతోనూ, దోపు అంటే దోచుకోవటం అండి, కనిపించినటువంటి నీ దోపుకొని నీ హృదయంలో చొప్పించుకొని ఉండటం. ఇంకా ఏమంటున్నాడండి? అజితేంద్రియత్వముతోనూ నిండి ఉన్నవి. అంటే నీలో ఉన్నటువంటి ఇంద్రియాలను జయించలేకపోవటం, వాటిని జయించి దేవుని యొక్క సన్నిధిలో నీ హృదయాన్ని అప్పగించుకోలేకపోవటం అంట. గుడ్డి పరిసయ్యుడా, గిన్నెయు పళ్ళెమును వెలుపల శుద్ధి అగునట్టు ముందుగా వాటి లోపల శుద్ధి చేయము. ఇక్కడ గిన్నె ఏంటంటే నీ హృదయమేనండి. నువ్వు పైకి స్నానం చేసి అత్తర్లు గిత్తర్లు రాసుకొని సువాసన కొడుతూ ప్రజలందరికీ ఆ ఇష్టమైనటువంటి సువాసన అందరికీ చూపించటం కాదు, నీ హృదయ శుద్ధి అనేది ముఖ్యం అనమాట. నువ్వు హృదయంలో శుద్ధి చేసుకున్నట్లయితే నీ హృదయంలో దేవుడు రావటానికి ఉంది. నీ దేహము దేవుని వల్ల అనుగ్రహింపబడి దేవుడి నివసించటానికి యోగ్యమైనటువంటి మందిరంలాగా నీ దేహాన్ని నువ్వు మార్చుకోవాలి. కాబట్టి నీ హృదయాన్ని నువ్వు శుద్ధి చేసుకోవాలి. నీతో పాటు ఆయన కలిసి ఉండటానికి నీ హృదయాన్ని నువ్వు శుద్ధి చేసుకోవాలి. ఆ విధంగా ఉంటున్నావా? దేహం కాదు, నీ హృదయము ఆయనకు కావాల్సింది. నీ హృదయంలో ఆయనకు స్థానం కావాలి, సాతాను క్రియలకు కాదు. కామము, క్రోధము, మదము, మత్సర్యము, అసూయ మొదలగినటువంటి పాప పంకిలమైనటువంటి హృదయంతో నీ హృదయం నిండిపోయి ఉండగా దానిలో ఏ విధంగా దేవుడు నివసించడానికి వస్తాడు? ఆయన పరిశుద్ధుడైనాడు. పరిశుద్ధమైనటువంటి స్థలాన్ని నువ్వు ఆయనకి అర్పించగలిగి ఉండాలి. ఇంకా చూస్తున్నారు చూడండి, మీరు సున్నము కొట్టిన సమాధులను పోలి ఉన్నారు. అవి వెలుపల శృంగారముగాను అగపడును గాని లోపల చచ్చిన వారి ఎముకలతోనూ సమస్తమైన కల్మషముతోనూ నిండి ఉన్నవి అంటున్నాడు. అంటే నీ హృదయాన్ని దేంతో పోలుస్తున్నాడు ఆలోచించండి. సున్నం కొట్టినటువంటి గోడలు, సమాధులు ఎంత అందంగా కనిపిస్తాయో, లోపల మాత్రం ఎముకలతోనూ కల్మషంతోనూ పురుగులతోనూ రోత కొడుతూ కంపు కొడుతూ ఉంటుందండి. అందుకే అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాస్తున్నాడండి, నీ నోరు తెరిచిన సమాధి అంటూ ఉన్నాడు. నువ్వు నోరు తెరిస్తేనే కంపు కొడుతూ ఉంటుంది. నీ నోటి నుండి ఒక్కటి కూడా సాధుత్వం కలిగినటువంటి మాటలు రానే రావు. నీ హృదయాన్ని ఆయన కోరుకుంటున్నాడు. నీ హృదయాన్ని ఆయనకి సమర్పించడానికి నువ్వు సిద్ధపడి ఉండు. నీ హృదయంలో ఆయనకి స్థానం ఇవ్వు. ఆయన ఎప్పుడు కూడా నీలో ఉండటానికి ఆయన పదే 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 నీ సన్నిధికి వచ్చి నీ హృదయాన్ని తడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే నువ్వు ఆహ్వానిస్తావో, ఎప్పుడైతే పిలుస్తావో, వెంటనే నీ హృదయంలో వచ్చి నీలో ఉండి నీలో నివసించి నీలో కలిసి మెలిసి నీకు తండ్రిగాను దేవుడిగాను ఉండాలని కోరుకుంటున్నాడు. నీకే కాదు, నీ బిడ్డలకి, నీ భార్యకి, నీ కుటుంబానికి కూడా ఆయన తండ్రిలాగాను దేవుడిలాగాను మీ మనసులోకి మీ అవసరాలు గుర్తెరకక ముందే సమస్తమును అనుగ్రహించేటువంటి తండ్రిగా ఆయన వేచి చూస్తూ ఉన్నాడు. నీ హృదయాన్ని ఆయనకు అర్పించగలవా? నీ హృదయంలో ఆయనకి స్థానం ఇవ్వగలవా? ఇచ్చినట్లయితే నీలోకి రావటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడని తెలియజేస్తూ ఈ వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నా. చిన్న ప్రార్థన అండి. పరమందు ఆసీనుడు అయినటువంటి దేవ, మిక్కిలి నరగల తండ్రి, ప్రేమమూర్తి, కరుణామయ తండ్రి, మేము ఈ లోకములో సాతాను యొక్క శోధనతో మా హృదయమును, మా మనసును పాప పంకిలముతో నింపుకొని ఉన్నాము నాయన. మా శక్తితో మా పాపములను తుడిచి వేసుకోలేము. మా హృదయాన్ని మేము శుద్ధి చేసుకోలేము. పరిశుద్ధుడైనటువంటి ఓ తండ్రి, నీవే మాపై నీ యొక్క కరుణను, ఆప్యాయతను కుమ్మరించి మాలో ఉన్నటువంటి ప్రతి పాపమును తీసివేసి నీ రక్తంతో కడిగి నీ యొక్క పుత్రులుగా, నీ యొక్క వారసులుగా మమ్మల్ని చేసుకోగలవని, వినుతున్నటువంటి ప్రతి బిడ్డకు కూడా నీ యొక్క దీవెనలను అనుగ్రహించగలవని, ప్రతి ఒక్కరిని కూడా నీ యొక్క రెక్కల మాటను కాచి కాపాడుకోగలవని, ప్రతి కుటుంబమునకు కూడా, వినుతున్నటువంటి ప్రతి కుటుంబమునకు కూడా నీవే తండ్రిగాను దేవుడిగాను ఉండి ఆ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సినటువంటి ప్రతి విధమైనటువంటి దీవెనలను, స్వస్థతలను అనుగ్రహించగలవని ఈ కొద్ది మనవులు మన తండ్రి అయినటువంటి యేసు క్రీస్తు నామమున మీ దివ్య పాద పద్మముల చెంత అప్పగించుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్.